వరంగల్ మత్స్యశాఖ కార్యాలయంలో అవినీతి నిరోధక శాఖ అధికారులు దాడులు నిర్వహించారు. మత్స్యకారుల నుండి 70,000 లంచంగా తీసుకుంటున్న మత్స్యశాఖ అధికారి నాగమణిని హరీష్ ను ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. మాదన్నపేట మత్స్య సహకార సంఘంలో 184 మంది కొత్త సభ్యులను చేర్చుకోవడానికి మత్స్యశాఖ జిల్లా శాఖ అధికారి నాగమణి సభ్యులను డబ్బులు డిమాండ్ చేయడంతో సహకార సంఘం చైర్మన్ తో పాటు సభ్యులు ఏసీబీ అధికారులను సంప్రదించారు. శుక్రవారం మధ్యాహ్నం మత్స్యశాఖ కార్యాలయంలో చైర్మన్ అలాగే సభ్యులు అధికారిక డబ్బులు ఇస్తుండగా ఏసీబీ అధికారులు మత్స్యశాఖ అధికారులను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఈ సందర్భంగా ఏసీబీ డీఎస్పీ సాంబయ్య మాట్లాడుతూ లంచం తీసుకుంటూ పట్టుబడిన అధికారులను ఏసీబీ కోర్టులో ప్రవేశపెడుతున్నట్లు వెల్లడించారు.
అంతా తీయనా లొకేషన్ అంతా?
అక్కడ బోర్డు కూడా తీయాలి. దూరం పోయి ఆ పై
బోర్డు వచ్చినాక మొత్తం తీస్తా. ఆ వాతావరణం పబ్లిక్.
జరిగితే మా అధికారులకు తప్పనిసరిగా ఫిర్యాదు చేస్తే మేము రెడ్ హ్యాండెడ్గా వారిని పట్టుకోవడం జరుగుతుందని ఏసీబీ అధికారి సాంబయ్య గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ సతీష్తో Vijay Kumar, star news Warangal.